దేశంలో మరోసారి కరోనా దడ పుట్టిస్తోంది. తాజాగా రికార్డు స్థాయిలో నమోదైన కేసులు హర్రలెత్తిస్తున్నాయి. కోవిడ్ వ్యాప్తితో చర్యలు చేపట్టిన కేంద్రం రాష్ట్రాలను అలర్ట్ చేసింది. వైరస్ విజృంభణపై ఐసీఎంఆర్ హెచ్చరికలు జారీ చేసింది.
దేశంలో మళ్లీ కరోనా కలవరం మొదలైంది. రీఎంట్రీ తర్వాత దేశంలో కరోనా పంజా విసురుతోంది. చాప కింద నీరులా వ్యాపిస్తోంది. రోజురోజుకు రికార్డు స్థాయిలో కేసులు నమోదవుతున్నాయి. ఒకవైపు కరోనా యాక్టివ్ కేసులు వెయ్యి మార్కును దాటడం, మరోవైపు మహమ్మారితో నలుగురి ప్రాణాలు పోవడంతో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. మరీ ముఖ్యంగా కేరళ, మహారాష్ట్ర, ఢిల్లీ, గుజరాత్, కర్ణాటకల్లో ఈ వారం వ్యవధిలో అత్యధికంగా ఏడు వందల యాభై కేసులు నమోదైనట్టుగా అధికారులు తెలిపారు. కేరళ మూడు వందల ముప్పై ఐదు, మహారాష్ట్ర నూట యాభై మూడు, ఢిల్లీ తొంభై తొమ్మిది, గుజరాత్ డెబ్బై ఆరు, కర్ణాటక ముప్పై నాలుగు కేసులు లేటెస్ట్ గా నమోదైనట్లు వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది. ఓవరాల్ గా దేశం మొత్తంగా ప్రెజెంట్ ఒక వెయ్యి తొమ్మిది కేసులు యాక్టివ్ గా ఉన్నట్టు తెలిపింది. కేరళలో నాలుగు వందల ముప్పై, మహారాష్ట్రలో రెండు వందల తొమ్మిది, ఢిల్లీలో నూట నాలుగు, గుజరాత్లో ఎనభై మూడు, తమిళనాడులో అరవై తొమ్మిది, కర్ణాటకలో నలభై ఏడు కేసులు అత్యధికంగా ఉన్నాయి. అలాగే ఉత్తరప్రదేశ్లో పదిహేను, రాజస్థాన్లో పదమూడు, పశ్చిమ బెంగాల్లో పన్నెండు, పుదుచ్చేరిలో తొమ్మిది, హర్యానా తొమ్మిది, ఏపీలో నాలుగు, మధ్యప్రదేశ్లో రెండు, తెలంగాణ, గోవా, ఛత్తీస్గఢ్లో ఒక్కో కేసు నమోదయ్యాయి. కేసుల విజృంభణతో అప్రమత్తమైన కేంద్రం అన్ని రాష్ట్రాలను అలర్ట్ చేసింది. కరోనా కట్టడికి చర్యలు తీసుకోవాలంటూ ఆదేశాలు జారీ చేసింది. కరోనా స్పెషల్ వార్డుల్ని సిద్ధం చేసుకోవాలని ఆదేశించింది. కరోనా విజృంభణతో అప్రమత్తమైన వైద్య ఆరోగ్య శాఖ కోవిడ్ టెస్టుల్ని ముమ్మరం చేసింది. ఆసుపత్రుల్లో మాస్కులు తప్పనిసరి చేసింది కేరళ ప్రభుత్వం. తెలుగు రాష్ట్రాల్లోనూ కరోనా కేసులు టెన్షన్ పెడుతున్నాయి. విశాఖలో రెండు కరోనా కేసులు, కడపలో రెండు కేసులు నమోదవడంతో ఆందోళన వ్యక్తమవుతోంది. అలర్ట్ అయిన వైద్య ఆరోగ్య శాఖ అధికారులు విశాఖ, విజయవాడ జీజీహెచ్లో ప్రత్యేక కరోనా వార్డు ఏర్పాటు చేశారు. తెలంగాణలో తొలి కరోనా కేసు నమోదైంది. కూకట్పల్లిలో ఓ డాక్టర్కు కరోనా పాజిటివ్ అని తేలింది. బాధితుల్లో జలుబు, దగ్గు, జ్వరం లాంటి లక్షణాల్ని గుర్తించారు. అప్రమత్తమైన తెలంగాణ ప్రభుత్వం గాంధీ ఆసుపత్రిలో ఇరవై ఐదు పడకల వార్డును సిద్ధం చేసింది. దేశంలో కరోనా విజృంభణపై I C M R director general doctor Rajiv Bahl కీలక సూచనలు చేశారు. కరోనా కొత్త వేరియంట్ల పట్ల భయాందోళన అవసరం లేదని, ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రాథమిక జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు.